అందరికీ నమస్కారం. శ్రీ అపరాజిత వంటిల్లు స్వాగతం. నేను మీ భవాని. ఈరోజు తేలిగ్గా అయిపోయే ఒకటి చెప్తున్నాను. ఇది ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకు కూడా తొందరగా అయిపోతుంది, చాలా తేలిగ్గా చేసుకోవచ్చు. ఇంట్లో ఇడ్లీ పిండి అట్టు పిండి లేనప్పుడు ఇలా గోధుమ పిండితో కోడిగుడ్డు కలిపి చక్కగా అట్టేసుకోండి, తొందరగా అయిపోతుంది అన్నమాట. ఇప్పుడు కావాల్సిన పదార్థాలు చూద్దాము. కోడిగుడ్లు 2 తీసుకున్నాను. గోధుమ పిండి 1 కప్పు తీసుకోండి. ఉల్లిపాయలు పెద్దవి 2 తీసుకున్నాను. అలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. అదొకటి మీకు ఎంత కావాలనుకుంటే పిండి అంత కలుపుకోండి. నేనైతే కొంచెం పిండి కలిపాను అనమాట. ఇక ఉప్పు, కారం, పసుపు, పచ్చిమిరపకాయలు 4 చిన్న చిన్న ముక్కలు కోసుకోండి. అల్లము తురిమాను అనమాట, ఎండు కొబ్బరి దాంతో. ముక్కలు కొయ్యొద్దు, తురిమితే బాగుంటుంది. కొత్తిమీర అది కూడా చిన్నగా తరిగి పెట్టుకోండి. ఒక అర స్పూను జీలకర్ర. ఇప్పుడు ఇవన్నీ పక్కన పెట్టుకుని పిండి కలుపుకుందాము. ఒక గిన్నె తీసుకుని ముందు ఉల్లిపాయ ముక్కలు వేయండి. ఉల్లిపాయ ముక్కలు గుర్తుపెట్టుకోండి, చిన్నగా కొయ్యండి, ఎందుకంటే అట్లో తొందరగా మగ్గుతాయి, లావుగా కోస్తే కాలవన్నమాట. అందుకు ఇప్పుడు ఇక ఉప్పు, కారం, పసుపు, పచ్చిమిరపకాయ ముక్కలు, జీలకర్ర, అల్లం తురుము, కొత్తిమీర ఇవన్నీ వేసి కలుపుకోండి. మీకు కావాలంటే ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి పొద్దున్నే ఉల్లిపాయ ముక్కలు కోసుకోవటం ఇబ్బంది అనుకుంటే కనుక చక్కగా రాత్రిపూటే ఇవన్నీ కోసుకుని ఒక బాక్స్లో పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. పొద్దున్నే లేసి ఇలా కలుపుకోండి. ఇక్కడ ఒక మాట, ఉప్పు కారం మీకు సరిపోను, మీకు తగినట్టు కలుపుకోండి. ఇప్పుడు అవన్నీ వేసి ఇలా కలిపేసి ముందు తర్వాత కోడిగుడ్డు ఆ సొన పోయండి, పోసి కలపండి. అలా ముందు కలిపితే ఉప్పు కారం అయ్యి ఉల్లిపాయకి చక్కగా పట్టుద్ది అనమాట. ఇప్పుడు అలా కలిపినాక కోడిగుడ్డుని కొంచెం నీళ్ళు పోయండి, పోసి మళ్ళీ కలపండి. కలిపి ఇక పిండేసి కలుపుకుంటూ కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటూ పిండిని చక్కగా పలసగా కలుపుకోండి. అలా అని మరీ పలసగా కలపొద్దు, మరీ గట్టిగాను కలపొద్దు. చక్కగా మనం అట్టేసుకుంటే ఎలా కలుపుకుంటామో పిండిని అలా కలుపుకోవాలి. ఇలా కొంచెం కొంచెం నీళ్ళు పోసేసుకుంటూ చక్కగా పిండిని కలపండి. చూడండి, అలా మనం గరిటెతో పైకి తీస్తే చక్కగా అలా పలసగా ఉండాలన్నమాట. అలా కలుపుకోవాలి పిండిని. గట్టిగా కలిపితే మళ్ళీ పెనం మీద జరగదు. అందుకని పిండిని అలా కలుపుకుని ఈ పిండిని ఒక 10 నిమిషాలు నాననివ్వండి, పక్కన పెడదాము. పక్కన పెట్టి మళ్ళీ 10 నిమిషాల తర్వాత పిండిని ఒకసారి కలిపి పక్కన పెడదాము. చూడండి, చక్కగా బాగుంది పిండి, ఇంకేమి నీళ్లు పట్టవన్నమాట. ఇక పిండిని పక్కన పెట్టి ఇప్పుడు స్టవ్ వెలిగించి పెనం పెడదాము. పెనం పెట్టి ఆయిల్ వేయండి. ఆయిల్ వేసి పెనం అంతా ఆయిల్ రాసేయండి. రాసినాక తర్వాత కొంచెం పెనాన్ని వేడెక్కనివ్వండి. ఎందుకంటే పెనం కాలకుండా వేస్తే అట్టు బాగా రాదనమాట. అందుకని కాస్త కాలినాక వేస్తే చక్కగా వస్తుంది. 2 గరిటెలు పిండేసి చక్కగా అలా రౌండ్గా చేసేసుకుని మనం అట్టేసుకుంటాం కదా, అంతే. అలా వేసేసుకుని స్టవ్ని మీడియంకి పెట్టుకుని చక్కగా కాలనివ్వండి. హైలో పెట్టొద్దు, గోధుమ పిండి కదా తొందరగా ఎర్రగా అయిపోతుంది. అలా మీడియంకి పెట్టి 2 నిమిషాలు కాలనివ్వండి. 2 నిమిషాల తర్వాత మళ్ళీ తిప్పండి. తిప్పి చక్కగా మళ్ళీ 2 నిమిషాలు కాలనివ్వండి. కాలినాక మళ్ళీ తిప్పండి. ఒకటేసారి కాలకుండా మాడిపోకుండా ఉంటుంది. అలా కాల్చుకుంటే చక్కగా అటు ఇటు ఇంకొకసారి తిప్పి కాల్చేసి చక్కగా తీసుకోండి. మీకు ఇంకా కొంచెం కరకరలాడుతా గట్టిగా కావాలనుకుంటే కనుక ఇంకొంచెం సేపు అట్టి పెట్టండి. చూడండి చక్కగా కాలింది కదా, అటు ఇటు తిప్పుతూ అలా కాల్చుకుని చూడండి చక్కగా ఎర్రగా కాలుతుంది కదా. మళ్ళీ తిప్పి ఇంకొక నిమిషం అట్టి పెట్టండి. అటు ఇటు అలా కాల్చుకున్నాక తీసి పక్కన పెట్టండి. పక్కన పెట్టి మళ్ళీ ఉన్న పిండిని కూడా ఇలా అట్టేసుకోండి. చూడండి అలా అటు ఇటు తిప్పుతూ చక్కగా అలా కాల్చుకుని తీసి పక్కన పెట్టండి. ఇప్పుడు ఇది కాలిందనమాట. ఇక పక్కన పెడుతున్న ఉండా పిండిని కూడా ఇలానే వేసుకోవాలి. నేను కలిపిన పిండి 3 అయినాయి అనమాట. మీకు ఇంకెక్కువ కావాలనుకుంటే ఇంకెక్కువ పిండి కలుపుకోండి. అదొకటి, కొందరు కోడిగుడ్డు తిననాళ్ళు ఉంటే కోడిగుడ్డును వదిలేసి ఇలానే నీళ్లతో కలుపుకోవచ్చు. మజ్జిగ, పెరుగు దేంతోనైనా ఇలా పిండి కలుపుకుని చక్కగా ఇలా అట్టేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటాయి, ఇలా వేసుకోండి. రెండోసారి అట్టేసేటప్పుడు అట్టు వేసినాక తర్వాత చుట్టూ ఆయిల్ వేసుకోండి, చక్కగా కాలుతుంది. ఎందుకంటే పెనంకి అంటదనమాట, చక్కగా వస్తాయి అట్టు. ఇలా వేసుకు చూడండి, చాలా బాగుంటాయి. మనకి ఇంట్లో ఇడ్లీ పిండి అట్టు పిండి లేనప్పుడు ఇలా చక్కగా వేసుకోవచ్చు అనమాట. అదొకటి, మనం ఎటన్నా ఊరికెళ్ళి వచ్చామనుకోండి, అలాంటప్పుడు కూడా ఇంట్లో పిండి ఉండదు. గోధుమ పిండి అయితే చక్కగా ఇంట్లో ఉంటుంది కదా, ఇలా చక్కగా చేసేసుకుని తొందరగా అయిపోతుంది. చెప్పా కదా, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, అల్లం, కొత్తిమీర ఇవన్నీ రాత్రిపూట కోసట్టు పెట్టుకోండి, పొద్దున్నే కలిపేసుకోండి. అప్పుడు పని కూడా తొందరగా అయిపోతుంది. దీనికి ఏ చట్నీ అయినా తినొచ్చు, కానీ అల్లం పచ్చడిను ఆవకాయ పచ్చడితో గుజ్జు చాలా బాగుంటుంది. అప్పుడప్పుడు గోధుమ పిండి అట్టు ఇలా వేస్తాను నేను.
ఆవకాయ పచ్చడి ఇష్టము, అందుకని నేను ఇక్కడ ఆవకాయ పచ్చడి పెట్టాను. మీకు ఏ చట్నీ కావాలనుకుంటే ఆ చట్నీతో చక్కగా ఇలా చేసుకుని తిని చూడండి, చాలా బాగుంటుంది, చాలా రుచిగా ఉంటాయి. ఇలా అట్టు చేసి చూడండి. చూడండి చక్కగా ఉడికినాయి అన్నమాట. చిన్న చిన్నగా ఉల్లిపాయ కోయటం వల్ల చక్కగా తొందరగా మగ్గుతుంది, అదొకటి గుర్తుపెట్టుకోండి. ఈ పద్ధతిలో ఇలా వండి చూడండి, తిని చూడండి. నచ్చిందా వీడియో? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చెప్పండి. ఇలా వండి చూడండి, తిని చూడండి.